జై సాయి మాస్టర్. నడిచే దేవుడు శ్రీ విజయేంద్ర సరస్వతి. క్రీస్తుకు పూర్వం సుమారు ఐదు శతాబ్దాల కిందట ఆద్య శంకరాచార్యులచే స్థాపించబడిన శ్రీ కంచి కామకోటి పీఠం అధిపతుల పరంపరలో పంతొమ్మిది వందల ఎనభై మూడు మే నెల ఇరవై నాలుగవ తేదీ సోమవారం నాడు ఆ పీఠాన్ని అధిష్ఠించిన శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి డెబ్భైవ వారు. శ్రీ శంకర భగవత్పాదుల నుంచి నేటి వరకు రమారమి రెండు వేల ఐదు వందల సంవత్సరాలు కామకోటి పీఠాధిపత్యం అవిచ్ఛిన్నంగా నిరంతరాయంగా కొనసాగడం మఠానుయాయులకే గాక హిందువులందరికీ హర్షదాయకం. ఆరేడు సంవత్సరాల క్రితం కామకోటి పీఠాధిపతి శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి అప్పటికి పదునాలుగేళ్లు నిండి నిండని శంకరం అనే ఒక పేద విద్యార్థికి కంచిలో శ్రీ కామాక్షి అమ్మవారి సన్నిధిలో యథావిధిగా గురూపదేశం చేసి సన్యాస దీక్ష ఇచ్చారు. పద్నాలుగేళ్లు నిండని ప్రాయంలో శ్రీ జయేంద్ర సరస్వతులచే గురూపదేశం పొంది ఆశ్రమ స్వీకారం చేసిన ఆ బాల సన్యాసి ఎవరు? ఏమా బాలుని బుద్ధి కుశలత? ఎందరో వేద విద్యార్థులుండగా ఏ కారణం చేత అతడే కంచి కామకోటి భవిష్యత్ పీఠాధిపతిగా వరించబడవలసి వచ్చినది? పొన్నేరికి సమీపాన తండలం అనే చిన్న గ్రామంలో ఒక తెలుగు బ్రాహ్మణ కుటుంబం. ఆ గ్రామంలో బ్రహ్మశ్రీ ముక్కామల కృష్ణమూర్తి శాస్త్రి అనే వేద పండితుని నాల్గవ పుత్రరత్నం నేటి విజయేంద్రుడు. పూర్వాశ్రమంలో తల్లిదండ్రులు ఆ బాలుడికి పెట్టిన పేరు శంకరం. ఐదవ తరగతి వరకు శంకరం మామూలు పాఠశాలలో చదివాడు. అప్పటి నుంచే తన అన్నదమ్ముల కంటే, తన క్లాసులోని తోటి విద్యార్థుల కంటే కూడా కుశాగ్ర బుద్ధిగా గుర్తింపబడుతూ వచ్చాడు. తండ్రి శ్రీ కృష్ణమూర్తి శాస్త్రి తన తనయుని మేధాసంపత్తిని గుర్తించారు. మామూలు పాఠశాల చదువుకు స్వస్తి చెప్పి తన వద్దనే పోలూరు వేద పాఠశాలలో వేదం చెప్పసాగారు. అది మొదలు ఏడు సంవత్సరాలు శంకరం వేదాధ్యయనం చేశాడు. వేద విద్యార్థులకు ఏటేటా తంజావూరు, తిరుచిరాపల్లి జిల్లాలలో జరిగే వేద పరీక్షలన్నింటిలో శంకరం ప్రథమ బహుమతిని పొందుతూ విద్యార్థులలో అగ్రగణ్యుడవుతూ వచ్చాడు. సామాన్యంగా ఏడేళ్లు చదవవలసిన ఋగ్వేదాన్ని మూడు సంవత్సరాల్లోనే పూర్తి చేశాడు. ముసిరిలో జరిగిన వేద పరీక్షలలో తమిళనాడులోని నలభై ఎనిమిది వేద పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు. అన్ని వందల మంది విద్యార్థులలోనూ ఆ సంవత్సరం శంకరమే అగ్రేసరుడుగా ప్రథమ బహుమతిని సంపాదించాడు. శంకరం ఏకసంధాగ్రహిగా పండితులు గుర్తించారు. బాలశంకరుని మేధాసంపత్తికి, సమయస్ఫూర్తికి తార్కాణంగా మరొక సందర్భాన్ని పేర్కొనవచ్చు.
ఒక సంవత్సరం కంచి కామకోటి పీఠంలో శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి ఆధ్వర్యంలో నవరాత్రి పూజ జరుగుతూ ఉండగా పండితులు చదివే వేదమంత్రాలలో ఒక ప్రమాదం వాటిల్లింది. అంతటి మహాసభలో పండితులెవ్వరూ గమనించని ఆ దోషాన్ని శంకరం ఒక్కడే కనిపెట్టి దానిని సభవారి దృష్టికి తేవడం, అప్పుడా బాలుని ధీశక్తికి శ్రీ జయేంద్ర సరస్వతులెంతో ప్రశంసించడం జరిగింది. తన అనంతరం కామకోటి పీఠాధిపతిగా ప్రతిభావంతుడైన ఈ బాలునిని నియమించుకోవాలనే సంకల్పం శ్రీ జయేంద్ర సరస్వతికి అప్పుడే ఉదయించిందేమో. అటు తర్వాత శ్రీ జయేంద్ర సరస్వతి ఈ విషయం పరమాచార్యులకు నివేదించి ఉభయులు సంప్రదించుకొనిన పిమ్మటనే శంకరం తల్లిదండ్రులకు తమ నిశ్చయాన్ని వెల్లడించారు. తల్లి మాత్రం ప్రేమాస్పదుడైన తన కుమారుడు తన కంటి ఎదుట లేకుండా విరాగి కావలసి వచ్చెనే అని ఆదిలో కొంత విచారపడినా కొడుకు కామకోటి మహాపీఠాన్ని అధిష్ఠించి జగద్గురువు కాగలడన్న ఉత్సాహంతో ఆమె తన సమ్మతిని కూడా తెలియజేసింది. శంకరం సన్యాస దీక్ష వహించడానికి పంతొమ్మిది వందల ఎనభై మూడు మే నెల ఇరవై తొమ్మిదిన ముహూర్తం నిర్ణయించబడింది. దీక్ష స్వీకారానికి ముందు వ్రతాలు, ఉపవాసాలు, నియమనిష్టలు మొదలైన కార్యకలాపమంతా పితృకర్మతో సహా యథావిధిగా సంప్రదాయబద్ధంగా శ్రీ జయేంద్ర సరస్వతుల పర్యవేక్షణలో కొనసాగించాడు శంకరం. ఒక రాత్రి రాత్రంతా గాయత్రి మంత్రం జపించి మరుసటి ఉదయం శ్రీ కామాక్షిదేవి ఆలయ తటాకంలో వేలాది పురజనుల సమక్షంలో జయేంద్ర సరస్వతిచే గురూపదేశం పొంది శంకరం కాషాయాన్ని దండకమండలాలను ధరించి విజయేంద్ర సరస్వతిగా అవతరించారు. కాషాయ వస్త్రాలను, రుద్రాక్షలను, దండ కమండలాలను ధరించిన విజయేంద్రుని చూసిన వారంతా ఆదిశంకరుడు భూమి మీద తిరిగి అవతరించాడా అని భావించారు. ఆశ్చర్యకరమైన విషయమేమంటే యథాకృతి స్తత్ర గుణాభవంతి అన్నట్లు సకల జనాకర్షమైన ఆకృతికి తోడు దానికి సదృశమైన గుణము, తదనుగుణమైన నామధేయము, ఇన్ని గుణాలు ఒక వ్యక్తిలో మూర్తీభవించడం నాణ్యతో లభ్యం. జై సాయి మాస్టర్.